అందరికీ ఓం నమ శివాయ. అందరూ ఎలా ఉన్నారు? ఇది కలాకండ రెసిపీ అండి. ఎక్కువగా మాకు పాలు ఊరి దగ్గర నుంచి పంపించినప్పుడు, పాలు ఇంట్లో తోడు వేయకుండా ఉన్నప్పుడు, పాలు ఎక్కువగా ఉన్నప్పుడు ఈ రెసిపీ ట్రై చేస్తూ ఉంటాను అనమాట. ఈ రెసిపీ ఎలా చేయాలి అని అంటే, పాలు ఉడికేటప్పుడు ఒక అరచెక్క నిమ్మ చెక్క అయితే పిండుకోవాలన్నమాట. అప్పుడు పూస పూసగా విరిగిన తర్వాతే బెల్లం కానీ చక్కెర కానీ వేసుకోవాలన్నమాట. చాలా వరకు పంచదార వేసుకొని చేసుకుంటారు. నేనైతే ఎక్కువ బెల్లమే వేసి చేస్తానండి. బెల్లం వేయటం వల్ల యాజ్ it ఈస్గా పాలకోవా బ్రౌనీస్గా వస్తుంది కదా, అలాగే కలరు న్యాచురల్గా వస్తుంది, ప్లస్ టేస్ట్ ఉంటుంది, హెల్త్కి మంచిది అనేసి నేను బెల్లమే లైక్ చేస్తానన్నమాట. చాలా బాగుంటుంది. నేనైతే గట్టిగా అయ్యేంత వరకు ఉండనివ్వను, కొంచెం లూజ్గా ఉన్నప్పుడే దించేసుకుంటానన్నమాట. పిల్లలకైతే చెప్పానన్నమాట, ఇలా కలాకండ చేశాను రా అని చెప్తే మా వాడన్నాడు, అమ్మ ఫస్ట్ దేవుడికి పెట్టమ్మా అనేసి అన్నాడు అనమాట. దేవుడికి మార్నింగ్ టైంలో పూజ చేస్తాము, ఈవినింగ్ టైంలో పూజ చేస్తాం కదా, పూజ చేసేటప్పుడే ప్రసాదం పెట్టాలి నాన్న అనేసి అన్నాను అనమాట. వాడు అమాయకంగా మధ్యలో తినడా అమ్మ దేవుడు అనేసి అడిగాడు అనమాట. అందుకనేసి వాడి కోసమే ఫస్ట్ నివేదన చేశానన్నమాట. ఫస్ట్ దేవుడికి నివేదన చేసేసి తర్వాత పిల్లలకైతే పెట్టాను. Okay, like and subscribe. Bye bye. ఓం నమ శివాయ.